ఇంటర్నేషనల్ న్యూస్లో ఎక్కడ చూసినా Rare Earth Metals గురించి మాట్లాడుతున్నారు. 2026 ఇండియన్ బడ్జెట్లో కూడా ఆంధ్ర, కేరళ, తమిళనాడు, ఒరిస్సాలో రేర్ ఎర్త్ కారిడార్ సెటప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. వెండి, బంగారం, డైమండ్స్ కాదు, చివరికి క్రూడ్ ఆయిల్ కన్నా కూడా వాల్యుబుల్ రిసోర్స్ కింద ఈ Rare Earth Metals మారాయి. యుక్రెయిన్కి హెల్ప్ చేయాలంటే యుక్రెయిన్లో ఉన్న రేర్ ఎర్త్ మైన్స్కి యాక్సెస్ ఇవ్వాలని అమెరికా అడుగుతుంది. గ్రీన్లాండ్కి ఇప్పుడు కొత్తగా వచ్చిన క్రేజ్ కారణం కూడా ఈ Rare Earth Metals. ఈ Rare Earth Metals market మొత్తాన్ని చైనా డామినేట్ చేస్తుందా? చైనా మీద టారిఫ్ వేస్తే Rare Earth Metals exports ని బ్లాక్ చేస్తామని బ్లాక్ మెయిల్ చేస్తుంది. అసలు ఈ Rare Earth Metals అంటే ఏంటి? వీటికి ఇప్పుడు ఇంత డిమాండ్ ఎందుకు వస్తుంది? అసలు వీటిని ఎక్కడ వాడతారు? చైనా ఈ మొత్తం ఇండస్ట్రీని ఎలా డామినేట్ చేస్తుంది? రెండు ఒకసారి డీటెయిల్ గా చూద్దాం. Hello everyone, welcome to WorldAffairs. I'm Sampath. Content నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అసలు ఈ Rare Earth Metals అంటే ఏంటి? మన పీరియాడిక్ టేబుల్లో నియోడైమియం, లాంథనం, సీరియం అని ఒక 17 ఎలిమెంట్స్ ని Rare Earth Metals అంటారు. వీటికి స్పెషల్ మ్యాగ్నెటిక్ ఎబిలిటీ, లైట్ ని రిఫ్లెక్ట్ చేసే ఎబిలిటీ, అలానే కొన్ని ఎలక్ట్రికల్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. ఈ మెటల్స్ ని యూస్ చేసి పర్మనెంట్ మ్యాగ్నెట్స్ ని అలాగే లైట్ రిఫ్లెక్ట్ చేసే ఆప్టికల్ ఫైబర్స్ ని తయారు చేస్తారు. అయితే వీటి పేర్లో ఉన్నట్టు ఇవి నిజంగా రేర్ కాదు. క్రూడ్ ఆయిల్ లాగా ఏదో ఒక దేశంలోనో ఒక ప్రాంతంలోనే మాత్రమే దొరకవు. ఎక్కడ సాయిల్ లో వెతికినా వీటి ట్రేసెస్ కనిపిస్తాయి. అయితే జనరల్ గా ఇవి తక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల వీటిని రిఫైన్ చేయడానికి అయ్యే ఖర్చు ఎకనామికల్ గా వయబుల్ కాదు. అందుకే వీటి పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుంచి వీటిని మైన్ చేసి ఒక రిఫైన్మెంట్ ప్రాసెస్ ద్వారా ఈ మెటల్స్ ని సెపరేట్ చేస్తారు. ప్రపంచంలో ఈ rare earth reserves China, Brazil, Vietnam, Russia, America, అలాగే ఇండియా, మరి ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఎక్కువగా ఉన్నాయి. గ్రీన్లాండ్ ప్రాంతం అయితే కొన్ని లక్షల సంవత్సరాల నుండి మంచుతో కప్పబడి ఉంది. ఇప్పుడు క్లైమేటిక్ చేంజెస్ వల్ల ఆ మంచంతా కరిగిపోయి ల్యాండ్ ఎక్స్పోజ్ అయ్యింది. సో ఇప్పుడు అక్కడ ఉన్న ల్యాండ్ ని ఎవరు మైన్ చేసి ఈ Rare Earth Metals తీసుకుంటారు అన్న దాని మీద అమెరికా, యూరోప్ దేశాలు కొట్టుకుంటున్నాయి. అసలు ఈ Rare Earth Metals ని ఎక్కడ యూస్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ నియోడైమియం అనే మెటల్ ని యూస్ చేసి పర్మనెంట్ మ్యాగ్నెట్స్ ని తయారు చేస్తారు. ఈ పర్మనెంట్ మ్యాగ్నెట్స్ మనం యూస్ చేసే Smartphones నుంచి మన ఇయర్ పాడ్స్ వరకు అన్నిట్లోనే ఉంటాయి. ఇప్పుడు ఏఐ డేటా సెంటర్ లో వాడే సర్వర్స్ లో ఉండే సెమీ కండక్టర్స్ లో, చిప్స్ లో కూడా ఈ Rare Earth Metals ని వాడతారు. అంతేకాదు, ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వాడే బ్యాటరీస్ లో, ఇంజన్స్ లో కూడా ఈ Rare Earth Metals ని వాడతారు. ఫైటర్ జెట్స్ తయారు చేయడంలో, ఫైటర్ జెట్స్ లో వాడే మిసైల్స్ లోని గైడెన్స్ కోసం, రాడార్ టెక్నాలజీ కోసం కూడా ఈ Rare Earth Metals ని వాడతారు. దీంతో పాటు రెన్యూబుల్ ఎనర్జీస్ అంటే సోలార్ ప్యానల్స్ లో సన్ లైట్ ని ఎఫిషియెంట్ గా స్టోర్ చేయడానికి, అలాగే Wind turbines లో కూడా వీటిని వాడతారు. లాస్ట్ 5-10 ఇయర్స్ లో ఏఐ అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ మార్కెట్ బాగా పెరిగింది. దీంతో ఏఐ డేటా సెంటర్ కి కావాల్సిన సెమీ కండక్టర్స్, చిప్స్, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ లో వాడే బ్యాటరీస్, ఇంజిన్స్ కి డిమాండ్ కూడా పెరిగింది. ఇప్పుడు ప్రపంచంలో ట్రెండింగ్ లో ఉన్నవి యుద్ధాలు, ఏఐ, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. ఈ మూడు సెక్టర్స్ కి Rare Earth Metals అవసరం. దీంతో ఇప్పుడు ఇది బంగారం కన్నా ఎక్కువ వాల్యుబుల్ అయిపోయింది. ఈ Rare Earth Metals ని మైనింగ్, రిఫైన్మెంట్ ప్రాసెస్ ఎలా చేస్తారు? మైన్స్ లో మైనింగ్ చేసిన ఓర్ నుంచి ఈ Rare Earth Metals ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి. దీనికోసం రా మెటీరియల్ లో కొన్ని కెమికల్స్ ని కలిపి ఫ్లోటేషన్ అన్న ప్రాసెస్ ద్వారా ఈ Rare Earth Metals ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అయితే ఈ రిఫైన్మెంట్ ప్రాసెస్ లో చాలా హార్మ్ఫుల్ కెమికల్స్, వేస్ట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ వేస్ట్ ని రీసైకిల్ చేయడం కూడా ఒక కాంప్లెక్స్ ప్రాసెస్. రీసైకిల్ చేయకుండా ఈ వేస్ట్ ని వాటర్ లోకో సాయిల్ లోకి వదిలేస్తే ఆ చుట్టుపక్కల పంటలు కూడా పండవు. ఈ నీళ్లు తాగిన జంతువులు కూడా చనిపోతాయి. సో ఈ ఎక్స్ట్రాక్షన్, రిఫైన్మెంట్ ప్రాసెస్ లో ఎన్వైరన్మెంట్ మీద పొల్యూషన్ ఇంపాక్ట్ చాలా ఉంటది. అంతేకాదు, ఏ మైన్ నుండి రా మెటీరియల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామో దాని కాంపోజిషన్ బట్టి రిఫైన్మెంట్ ప్రాసెస్ కూడా చేంజ్ అవుద్ది. ఏ మైన్ నుంచి అయినా రా మెటీరియల్ తీసుకుని డైరెక్ట్ గా ఇండస్ట్రీలో ప్రాసెస్ చేయడం అన్నది జరగదు. దీనికి చాలా సంవత్సరాల నాలెడ్జ్, రీసెర్చ్ కావాలి. అందుకే ఈ Rare Earth Metals ప్రపంచం అంతా అవైలబుల్ గా ఉన్నా అందరూ దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి యూజ్ చేసుకోలేకపోతున్నారు. మరి చైనా ఏం చేసింది? ఇప్పుడు వరల్డ్ లో యూజ్ చేస్తున్న 90% Rare Earth Metals China నుంచే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. మరి చైనా ఈ లెవెల్లో మోనోపోలీ ఎలా సంపాదించింది? ఫస్ట్ పాయింట్, చైనా దగ్గర కావాల్సిన మైన్స్, రిజర్వ్స్ ఉన్నాయి. Second most important point, 1990s నుంచే చైనా ఈ రిఫైన్మెంట్ ప్రాసెస్ మీద, మైనింగ్ ప్రాసెస్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ టైంలో ఈ ప్రపంచం మొత్తం మీద రిఫైన్మెంట్ ప్రాసెస్ లో ఎక్స్పర్ట్స్ ఒక 10 మంది ఉంటే చైనాలో కొన్ని వేలల్లో ఉండేవారు. ఈ మైనింగ్ రిఫైన్మెంట్ ప్రాసెస్ కోసం చైనాలో ఉన్న కొన్ని కొండల్ని తవ్వేసి కొన్ని ప్రాంతాలని కంప్లీట్ గా ఎడార్ల కింద మార్చేసింది. అక్కడ హ్యూమన్ రైట్స్, డెమోక్రసీ లాంటివి ఉండవు కాబట్టి ప్రజలకి ఇబ్బంది అయినా సరే ఈ టెక్నాలజీ మీద అగ్రెసివ్ గా వర్క్ చేసింది. ఒక 10-15 ఇయర్స్ లో ఈ రిఫైన్మెంట్ ప్రాసెస్ మీద, రీసైక్లింగ్ ప్రాసెస్ మీద ఎక్స్పర్ట్ కింద మారింది చైనా. అదే టైంలో అమెరికా కూడా ఈ టెక్నాలజీ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసింది. అయితే పొల్యూషన్ ఇంపాక్ట్ చూసి, దీంట్లో ఉన్న ఎఫర్ట్ ని చూసి చీప్ గా చైనా అమ్ముతుంది కదా అక్కడ నుంచి కొనుక్కుందాంలే అని ఈ రీసెర్చ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టలేదు. ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా ఈ రా మెటీరియల్ ని మైన్ చేసినా దాన్ని రిఫైన్ చేసే టెక్నాలజీ లేక ఈ రా మెటీరియల్ ని చైనా పంపించి రిఫైన్ అయిన ప్రోడక్ట్ ని మళ్ళీ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. దీంతో అమెరికాతో పాటు అన్ని ప్రపంచ దేశాలు ఈ టెక్నాలజీలో వెనకబడ్డాయి. ఇంతవరకు బానే ఉంది. అన్ని ప్రొడక్ట్స్ ని చైనా నుండి చీప్ గా ఇంపోర్ట్ చేసుకున్నట్టే ఈ Rare Earth Metals ని కూడా ఇంపోర్ట్ చేసుకునేవారు. అయితే 2025 లో అమెరికా అందరి మీద టారిఫ్ వేసినట్టే చైనా మీద కూడా టారిఫ్ వేసింది. అప్పుడు చైనా ఇలా మా మీద టారిఫ్ వేస్తే ఈ Rare Earth Metals exports ని బ్లాక్ చేస్తామని బెదిరించింది. ఈ ఒక్క ఎక్స్పోర్ట్ ని బ్లాక్ చేస్తే ఏఐ గానీ, ఎలక్ట్రిక్ వెహికల్స్ గానీ, డిఫెన్స్ టెక్నాలజీ గానీ అన్నిట్లోని ప్రోగ్రెస్ ఆగిపోద్ది. పోనీ చైనాకి ఆల్టర్నేటివ్ గా వేరే దేశాల నుండి ఈ మెటీరియల్స్ ని ఇంపోర్ట్ చేసుకుందాం అంటే చైనా తప్ప ఈ టెక్నాలజీ వేరే ఏ దేశంలోని లేదు. దీంతో ఇప్పుడు అన్ని దేశాలు నిద్రలేచి ఈ రేర్ ఎర్త్ మైన్స్ మీద, వీటి రిఫైనింగ్ ప్రాసెస్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసాయి. మన 2026 ఇండియన్ బడ్జెట్ లో ఇప్పుడు దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు. అయితే చైనా ఈ టెక్నాలజీలో అందరికన్నా ఒక 20 ఇయర్స్ అడ్వాన్స్ ఉంది. ఇప్పుడు అర్జెంట్ గా కట్టాల్సిన ఏఐ డేటా సెంటర్స్ లో వాడాల్సిన సెమీ కండక్టర్స్ గానీ, చిప్స్ గానీ చైనా దగ్గర కొనడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు రీసెర్చ్ స్టార్ట్ చేసి ఒకవేళ నిజంగానే వేరే దేశాలు ఈ టెక్నాలజీని బిల్డ్ చేసినా ఈ రీసెర్చ్ తో వీళ్ళు తయారు చేసే rare earth metals cost China supply చేసే కాస్ట్ కన్నా చాలా ఎక్కువ ఉంటది. చైనా ఆల్రెడీ వీటిని చాలా చీప్ రేట్ కి అమ్ముతుంది. సో ప్రైవేట్ కంపెనీస్ గానీ ఇండస్ట్రీస్ గానీ చైనా నుండి ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి. అందరికన్నా ఒక 30-40 ఇయర్స్ ఫ్యూచర్ లో ఆలోచించి చైనా ఈ రోజు ఈ డామినేటింగ్ స్టేజ్ కి చేరుకుంది. మనం కూడా ఇలాగే ఫ్యూచర్ లో ఇంపార్టెన్స్ పెరిగే టెక్నాలజీస్ మీద ఇప్పటి నుంచే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే కనీసం నెక్స్ట్ జనరేషన్ కైనా సూపర్ పవర్ కింద ఇండియా మారుతుంది. ఇప్పుడైనా మన దేశం ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుని దీని మీద వర్క్ చేయడానికి బడ్జెట్ లో అలొకేషన్ చేయడం మంచి విషయం. అయితే ఇంప్లిమెంటేషన్ లో కూడా అదే ఫోకస్ పెట్టి ఎన్వైరన్మెంట్ ని పొల్యూట్ చేయకుండా ఈ టెక్నాలజీని చైనా కన్నా స్ట్రాంగ్ గా బిల్డ్ చేయాలని కోరుకుందాం. ఈ టాపిక్ మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ టు the channel.